నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు రైతు బంధుపై అప్డేట్ ఏందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 10 రోజుల్లో రైతు బంధు పూర్తి చేయండి, ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఇప్పటి వరకు 4 ఎకరాల వాళ్లకు సహాయం, ఉద్యోగుల జీతాల తర్వాత రైతు బంధుకి ప్రయారిటీ. ఖరీఫ్ నుంచి రైతు భరోసా అమలు, సీలింగ్ పైన కసరత్తు. రైతు బంధు కింద యాసంగి సీజన్ పెట్టుబడి సాయం పంపిణీ వారం 10 రోజుల్లో పూర్తి చేయాలని ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే 4 ఎకరాల వరకు రైతు బంధు రైతులకు పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయిందని, మిగిలిన వారికి కూడా లోక్సభ ఎన్నికల కోడ్ రాకముందే పంపిణీ పూర్తి చేయాలని సీఎం ఆదేశించినట్లు తెలిసింది. ఇంకో 3,500 కోట్లు రిలీజ్ చేస్తా యాసంగి పెట్టుబడి సాయం పంపిణీ అవుతుందని అధికారులు సీఎంకు తెలియజేశారు. దీంతో వారం 10 రోజుల్లో రోజు కొంత మొత్తం చొప్పున కంప్లీట్ చేయాలని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా పథకం కింద రైతులకు ఎకరానికి ఏడాదికి 15,000 ఇవ్వనుంది. కౌలు రైతులకు, కూలీలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని సర్కార్ ఇప్పటికే ప్రకటించింది. రైతు భరోసా గ్యారంటీని రానున్న ఖరీఫ్ నుంచి అమలు చేయాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకానికి ఎలాంటి ఆంక్షలు లేకపోవడంతో వందలాది రైతు ఎకరాలున్న భూస్వాములకు, ప్రముఖులకు, సినీ, రాజకీయ, వ్యాపార రంగాల వారికి, ప్రజాప్రతినిధులకు, అధికారులు, సెలబ్రిటీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి కూడా రైతు బంధు సహాయం అందించడంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో ఈ పథకానికి సీలింగ్ పెట్టడంతో పాటు 5 లేదా 10 ఎకరాలకు పరిమితి, రైతు భరోసా సహాయానికి 5 ఎకరాల పరిమితి విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, 5 ఎకరాల లోపు పరిమితి ఆలోచన కూడా ఉందని తెలుస్తుంది. వానాకాలంలో 68.99 లక్షల మందికి రైతు బంధు సహాయం అందింది. వీరిలో ఎకరంలోపు ఉన్న భూమి ఉన్న రైతులే అత్యధికంగా 22.50 లక్షల మంది ఉన్నారు. వీరి చేతిలో ఉన్న భూమి 12.85 లక్షల ఎకరాలే. ఎకరా నుంచి 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతుల సంఖ్య 16.98 లక్షలు కాగా వీరి చేతిలో మొత్తం 25.57 లక్షల ఎకరాల భూమి ఉంది. 5 ఎకరాల లోపు ఉన్న రైతుల సంఖ్య 62.32 లక్షలు కాగా వీరందరూ కలిసి సుమారు కోటి ఎకరాల భూమి ఉంది. అంటే మొత్తం రైతుల 90% పైగా మందికి 5 ఎకరాల లోపే ఉన్నాయి. ఫ్రెండ్స్, రైతు బంధుపై అప్డేట్ అయితే తెలుసుకున్నారు కానీ ఫ్రెండ్స్, 5 ఎకరాల లోపు ఇచ్చే వరకు అవకాశం ఉంది. దానిపైన కసరత్తు చేస్తున్నారు. సీలింగ్ పటలపైన ఇట ఒక నిఘా పెట్టడం జరిగింది. తొందరలోనే 5 ఎకరాల లోపు అందరికీ రైతు బంధు వేసే అవకాశం ఉంది. మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.